అందరికీ శుభోదయం. నా పేరు నేహ. నేను నాలుగవ తరగతి చదువుతున్నాను.
అందరికీ శుభోదయం. నా పేరు రుషిక్. నేను ఇప్పుడు చెప్పబోయే ప్రార్థన గణపతి ప్రార్థన.
పది గణపతి
గణపతి మనవాడే, గలగల చెవులు
కలవాడే, ఆది దేవుడు నేనంటూ గుణ గుణ గణ గణ వస్తాడే.
పార్వతి తనయుడు మనవాడే,
ప్రమదగణాలకు మనవాడే, ఆది దేవుడు నేనంటూ గుణ గుణ గణ గణ వస్తాడే.
శంకర తనయుడు మనవాడే,
వంకర తొండము కలవాడే, ఆది దేవుడు నేనంటూ గుణ గుణ గణ గణ వస్తాడే.
కైలాసంలో ఉంటాడు,
కమ్మని భజనలు వింటాడు.
ఆది దేవుడు నేనంటూ
గుణ గుణ గణ గణ వస్తాడు.
కుమారస్వామికి అన్నంటాడు, కుండెడు కుడుములు తెమ్మంటాడు.
ఆది దేవుడు నేనంటూ గుణ గుణ గణ గణ వస్తాడే.
అందరికీ నమస్కారం. నా పేరు రుషిక్ మణికంఠ. నా వయసు 7. నేను ఒకటో తరగతి చదువుతున్నాను. నేను చెప్పబోయే శ్లోకం 3 భగవద్గీత. ఓం శ్రీ పరమాత్మనే నమః. దశమోధ్యాయః విభూతియోగః. శ్రీ భగవానువాచ భూయ ఏవ మహాబాహో శృణు మే పరమం వచః యత్తేహం ప్రియమానాయ వక్ష్యామి హితకామ్యే. శ్రీ భగవానుడు పలికెను, హే మహాబాహో, నువ్వు నా మీద ప్రేమ కావున నీ మేలు కోరి నేను మరలా చెప్పుచున్న వచనములను వినుము. అవి మిక్కిలి గోప్యము, మహిమాన్వితములు. నమే విదుక్షురుణః ప్రభు న మహర్షయః అహం ఆదిః దేవానాం మహర్షీణాం చ సర్వజ. నా ఉత్పత్తిని అనగా నా లీలావతార విశేషములను దేవతలు కానీ మహర్షులు కానీ తెలుసుకుంటారు. ఏలననా నేను అన్ని విధములుగా ఆ దేవతలకు ఈ మహర్షులకు మూల కారణమైన వారు. యో మామజమనాదించ వేతి లోక మహేశ్వరం అసమోద సమర్థేషు సర్వ పాపై ప్రముచ్యతే. నన్ను యథార్థముగా జొన్నరైతునిగను అనాది అయిన వాణినిగను సకల లోక మహేశ్వరునిగను తెలుసుకున్న వాడు మానవులను జ్ఞాని ఎట్టి వారు సర్వ పాపముల నుండి విముక్తులు. అంత అయిపోయింది ఫ్రెండ్స్.
అందరికీ శుభోదయం. నా పేరు నేహ. నేను నాలుగవ తరగతి చదువుతున్నా. నేను ఇప్పుడు చెప్పబోయేది భగవద్గీత. నేను దాంట్లో 5 శ్లోకాలు చెబుతున్నాను.
శ్లోకము. ఓం శ్రీ పరమాత్మనే నమః. అథ దశమోధ్యాయః విభూతియోగః. శ్రీ భగవానువాచ భూయ ఏవ మహాబాహో శృణు మే పరమం వచః యత్తేహం ప్రియమానాయ వక్ష్యామి హితకామ్యయా. భావము: శ్రీ భగవానుడు పలికెను, హే మహాబాహు, నీవు నా మీద ప్రేమ గలవాడవు కావున నీ మేలు కోరి నేను మరలా చెప్పుచున్న వచనములను వినుము. అవి మిక్కిలి గోప్యము, మహిమాన్వితములు. శ్లోకము. నమే విదుః సురగణాః ప్రభవం న మహర్షయః అహమాదిర్హి దేవానాం మహర్షీణాం చ సర్వశః. భావము: నా ఉత్పత్తిని అనగా నా లీలావతార విశేషములను దేవతలు గాని మహర్షులు గాని తెలుసుకొనజాలరు. ఏలనన నేను అన్ని విధములుగా ఆ దేవతలకు ఈ మహర్షులకును మూల కారణమైన వాడను. యో మామజమనాదిం చ వేత్తి లోకమహేశ్వరం అసమ్మూఢః సమర్థేషు సర్వపాపైః ప్రముచ్యతే. భావము: నన్ను యథార్థముగా జన్మరహితునిగను అనాది అయిన వానినిగను సకల లోక మహేశ్వరునిగను తెలుసుకొని వాడు మానవులలో జ్ఞాని అట్టివాడు సర్వ పాపముల నుండి విముక్తుడగును. శ్లోకము. బుద్ధి జ్ఞానమసమ్మోహ క్షమా సత్యం దమః శమః సుఖం దుఃఖం భవో భావో భయం చ భయమేవ చ. శ్లోకము. అహింసా సమతా తుష్టిః తపోదానం యశో యశః భవంతి భావభూతానాం మత్త ఏవ పృథగ్విధాః. 4, 5 భావము. నిశ్చయాత్మక శక్తి, యథార్థ జ్ఞానము, మోహరాహిత్యము, క్షమ, సత్యము, దమము, ఇంద్రియ నిగ్రహము, శమము, మనోనిగ్రహము, సుఖదుఖములు, ఉత్పత్తి ప్రళయములు, భయము, అభయము, అహింస, సమత, సంతోషము, తపస్సు, దానము, కీర్తి, అపకీర్తి అను ప్రాణుల వివిధ భావములు ఇవి అన్నీను నా వలననే కలుగును. అందరికీ శుభోదయం. మేము చెప్పబోయే అధ్యయనం 10వ అధ్యాయం. మహర్షయః సప్త పూర్వే చత్వారో మనవస్తదా మద్భావా మానసా జాతా యేషాం లోక ఇమాః ప్రజాః. సప్త మహర్షులను వారికంటేను పూర్వులైన సనకాది మహామునులు నలుగురును. అందరికీ నమస్కారం.